నమస్తే, BCC NEWS కి స్వాగతం. నేటి ముఖ్యాంశాలు. నాలుగు నూతన ఆర్టీసీ బస్సులను ప్రారంభించిన ఎమ్మెల్యే బీవీ జయనాగేశ్వర్ రెడ్డి. ఎన్నికల ముందు ఇచ్చిన హామీ ప్రకారం కూటమి ప్రభుత్వం త్వరలోనే ఆర్టీసీ బస్సులతో మహిళలకు ఉచిత ప్రయాణం ప్రారంభించనున్నట్లు ఎమ్మెల్యే బీవీ జయనాగేశ్వర్ రెడ్డి తెలిపారు. కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు ఆర్టీసీ డిపోలో నూతనంగా నాలుగు బస్సులను ఎమ్మెల్యే ప్రారంభించి స్వయంగా బస్సును ఎమ్మెల్యే బీవీ జయనాగేశ్వర్ రెడ్డి నడిపారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ గత ప్రభుత్వం ఒక్క బస్సు కానీ ట్రైన్ కానీ తెచ్చిన దాఖలు లేవన్నారు. ఎమ్మిగనూరు ఆర్టీసీ బస్టాండ్ను నా తండ్రి మాజీ బీవీ మోహన్ రెడ్డి ఏర్పాటు చేశారని గుర్తు చేశారు. ఆర్టీసీ బస్టాండ్ అభ్యున్నతికి కృషి చేస్తానని తెలిపారు. ఈ కార్యక్రమంలో ఆర్టీసీ డిపో మేనేజర్ అమర్నాథ్, టీడీపీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
నమః పురుషోత్తమాయ నమః మజోక్షాయ నమః నారా బ్రహ్మణి నామధేయస్య నారా లోకేష్ నామధేయస్య మమ అనుకోండి.
నారా లోకేష్, దేవాంశ్,
దేవాంశ నామధేయస్య మమ అనుకోండి.
నందమూరి బాలయ్య, నందమూరి బాలయ్య,
నందమూరి బాలకృష్ణ నామధేయస్య వసుంధర నామధేయస్య మోక్షజ్ఞ మమ అనుకోండి.
వసుంధరమ్మ, మోక్షజ్ఞ మమ.
సకుటుంబానాం యోగక్షేమ స్థైర్య ధైర్య వీర్య విజయ అభయ ఆయురారోగ్య ఐశ్వర్యాభివృద్ధ్యర్థం ధర్మ శ్రీ వాహన దేవతాభ్యో నమః. ధ్యాయామి సమర్పయామి. దేవా యజ్ఞవతన్ వర్ణే సప్తాస్య అవర్ధన్ పురుష మహాదేవ్.
అనాథలు ఉన్నట్లు కొద్దిగా మమ్మల్ని పట్టించుకోరు.
గోవింద.
తిరిగి వస్తారంతే.
లేదు లేదు సార్, పోండి. తీసినారు తీసినారు సార్. రౌండ్ తిప్పండి సార్. సార్ ఏం కాదు, ఇట్లా పెట్టండి సార్.
ఆర్టీసీ రంగంలో బస్సులు మొదటి విడత కింద మొన్న బస్సులు 2 కొత్తవి. అదేవిధంగా రెండో విడతలో ఇప్పుడు చూస్తే మీరు దాదాపుగా బెంగళూరుకు ఒక బస్సు, రెండు బస్సులు అంటే 2 అండ్ ఫ్రో అక్కడి నుంచి, అదే రకంగా తిరుపతికి ఒక బస్సు, శ్రీశైలానికి ఒక బస్సు. ఇది కూడా మీరు డిపోకు సంబంధించినంత వరకు ఒక బస్సు, హైర్ బేసిస్ మీద మూడు బస్సులు, మూడు బస్సులు కూడా ఈరోజు ప్రారంభించడం జరుగుతుంది ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారి ఆశీర్వాదంతో. అదేవిధంగా ఎక్కడ ఈ యొక్క విషయంలో గత ప్రభుత్వం రివర్స్ టెండరింగ్ పేరు మీద ప్రభుత్వ పాలన కొనసాగించి అన్ని రంగాల్ని నాశనం చేసిన భాగంగా ఈరోజు ఈ విషయాన్ని ఎందుకు గుర్తు చేస్తున్నానంటే, ఈ ఆర్టీసీ హైర్ బస్సులు కూడా రివర్స్ టెండరింగ్ పేరు మీదే గతంలో చేసినందుకే ఒక్క రోజు కూడా ఒక్క బస్సు కాదు కదా, ఒక్కరు కూడా హైర్ తీసుకున్నటువంటి పరిస్థితి లేదు. ఈ రోజు కూటమి ప్రభుత్వం వచ్చిన వెంటనే ఈ చర్యలన్నింటికీ రద్దు పలికి వెంటనే ఇక్కడ ముగ్గురు ఓనర్లు ఎవరైతే ఉన్నారో వారికి డైరెక్ట్గా హైర్ చేసే విధంగా ఆర్టీసీ బస్సుల ద్వారా వారికి దాదాపు 14 రూపీస్ ఇచ్చే విధంగా కిలోమీటర్కు ఈరోజు ఇవ్వడం జరిగింది. ఈ ప్రభుత్వంలో ప్రతి ఒక్క చర్య కూడా ప్రజలకు, అదే రకంగా ఆర్టీసీకి మంచి చేసే కార్యక్రమాల్లో కొత్త బస్సులు కానీ నియోజకవర్గాల వారీగా అన్ని విధాలుగా ముందుకు తీసుకోవడం జరుగుతోంది. నేను గతంలో కూడా చెప్పాను, ఇక్కడ బస్సులే కాదు, కర్నూలు నుంచి ఎమ్మిగనూరుకు వచ్చేటువంటి రోడ్డు చూశారు మీరు. 2014లో నేను ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు వేసినటువంటి రోడ్డు గత ప్రభుత్వం ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు ఉన్నారు. 10 సంవత్సరాలు అయింది. ఈరోజు మా ప్రభుత్వం వచ్చిన తర్వాత వెంటనే గుంతల పూడిక కానీ, అదే రకంగా పాట్ హోల్సే కాదు, రోడ్లు కూడా మరమ్మతులే కాకుండా రోడ్డు కూడా వేయాలని చెప్పి నేను మొన్ననే ఆర్టీసీకి వచ్చినప్పుడు చెప్పా. బస్సులు బాగుండాలా, కొత్త బస్సులు ఉండాలా అంటే కూడా రోడ్లు కూడా బాగుండాలి. దానికి సంబంధించిన లాజిస్టిక్స్ ప్రకారంగా కూడా నిధులు లేకపోయినా, కష్టాలున్నా, గత ప్రభుత్వం ఖజానాను ఖాళీ చేసినా కూడా వెంటనే టెండర్లు పిలవడం జరిగింది. దాన్ని అతి త్వరలో ఆ రోడ్డును కూడా ప్రారంభిస్తున్నాం. ఎవరైతే ప్రయాణికులు కావచ్చు, కోడుమూరు నుంచి ఎమ్మిగనూరుకు వచ్చేటువంటి ప్రతి ఒక్కరు కూడా మళ్ళీ శాశ్వతంగా నేను గతంలో చెప్పిన విధంగా national highway to national highway ఏదో అప్గ్రేడేషన్ చేసి ఇటు నేషనల్ హైవే ఫ్రమ్ కాల్వబుగ్గ వెల్దుర్తి, అదే రకంగా వయా ఎమ్మిగనూరు టు బళ్ళారి 4-వే లైన్ చేసేది ప్రణాళిక పెట్టుకొని ముందుకు పోతున్నాం. దీంట్లో తాత్కాలికంగా ఇప్పుడు ఇబ్బంది కాకుండా ఈ 16వ తేదీనే టెండర్లు పిలవడం జరుగుతోంది. దానికి సంబంధించిన పాట్ హోల్స్ కానీ రోడ్స్ కానీ మరమ్మతులకు వెంటనే ఆ రోడ్డు వేసి ఈ కొత్త బస్సులు ఏదైతే శాంక్షన్ అయినా ప్రయాణికులకు అందరూ కూడా ఇబ్బంది కలగకుండా ఆ రోడ్డును కూడా ప్రారంభిస్తున్నాం. ఈ 4 బస్సు కింద మళ్ళీ రానున్న రోజుల్లో ఆర్టీసీ బస్ స్టాండ్ ఆధునీకరణ కానీ, అదే రకంగా బెంచెస్ కానీ, అక్కడ ఉన్నటువంటి అన్ని ఇన్ఫ్రాస్ట్రక్చర్ని కూడా అభివృద్ధి పదంలో ముందుకు పోయే విధంగా మొన్ననే నేను వెళ్ళి ఆర్టీసీ ఏదైతే యాజమాన్యాన్ని అక్కడ ఉన్నటువంటి ప్రతి ఒక్కరిని కూడా డిపార్ట్మెంట్ మంత్రి గారిని, అదే రకంగా ఉన్నటువంటి ముఖ్యమంత్రి వాళ్ళ దృష్టి కూడా తీసుకోవడం జరిగింది. మన ఎమ్మిగనూరుకు అతి త్వరలో ఇంకా కొన్ని బస్సులు, అదే రకంగా గ్రామ గ్రామానికి పల్లె వెలుగు ఏదైతే ఉన్నాయో కనెక్టివిటీ అగుమెంటేషన్ కింద దాన్ని కూడా ముందుకు తీసుకోపోవాలని చెప్పి కోరడం జరిగింది. త్వరలోనే మనకు ఈ యొక్క కార్యక్రమాలన్నీ జరుగుతాయి. దసరా శుభాకాంక్షలు ముందుగానే మా ఎమ్మిగనూరు ప్రజలకు, రాష్ట్ర ప్రజలకు తెలియజేస్తూ.